నిజంగా ఇలాంటి డైలాగ్స్ బాలయ్య బాబు గారికి అసలు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Balakrishna గారి మూవీ Akhanda 2, ఈ మూవీ ప్రీ ఈవెంట్ రిలీజ్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్లో చాలామంది చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. చాలామంది సినిమా గురించి చాలా అద్భుతంగా మాట్లాడారు. ఆ తర్వాత ఒక టీజర్ కూడా రిలీజ్ చేశారు, సెకండ్ టీజర్ అనమాట. ట్రైలర్ తర్వాత ఇది సెకండ్ టీజర్. ఈ టీజర్ కూడా చాలా బాగుంది. ఈ ఈవెంట్ గురించి, ఈ టీజర్ విశేషాల గురించి ఎలా ఉంది ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం ముందుగా మనం ఎప్పుడు చెప్పేదే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే ముందుగా ఈ సినిమాలో ఇప్పుడు ఈవెంట్ జరిగింది కదా, ఈ ఈవెంట్కి సంబంధించి ఒక టీజర్ రిలీజ్ చేశారు, Akhanda 2 మాసు తాండవం అని. బీ బ్రేవ్ అనే డైలాగుతో Balakrishna గారి ఈ టీజర్ అయితే స్టార్ట్ అయింది. అయితే ఈ టీజర్లో నాకు బాగా నచ్చిందండి ఒక డైలాగు, కొండల్లో తొండలను పట్టుకుని తినే మీరెక్కడ, అదే కొండల్ని క్షేత్రంగా మార్చే మేమెక్కడ అనే Balakrishna గారి డైలాగ్ మాత్రం ఈ టీజర్లో చాలా బాగుంది. అసలు నిజంగా ఇలాంటి డైలాగ్స్ బాలయ్య బాబు గారికి అసలు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. అసలు నిజంగా డైలాగ్స్ కూడా ఎలా రాస్తారో కానీ అసలు రైటర్స్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆ డైలాగ్ మాత్రం. ఆ టీజర్ నేను ఈ వీడియో చేసే ముందు 1కి 2 సార్లు చూశాను. అదంతా 1 minute 20 seconds 12 seconds ఉంది. టీజర్ మొత్తం యాక్షన్ సీక్వెల్తోనే ఉందన్నమాట. దీన్ని బట్టి ఈ టీజర్ ఏమర్థం అవుతుందంటే చూస్తుంటే సరిహద్దులు, ఇది చైనీస్ కనపడుతున్నారు ఆర్మీ వాళ్ళు, వాళ్ళకి మనకి సంబంధించి వార్టై దానికి మధ్య జరిగేది అనుకుంటా Balakrishna గారికి అక్కడ దానికి సంబంధించిన లాగుంది. సరే ఓకే, ఇక మనం టీజర్ అయితే బాగుంది. ఇక మనం ఈవెంట్ గురించి వెళ్తే, ఈవెంట్ వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి దగ్గర ఒక గ్రౌండ్లో అయితే జరిగింది అక్కడ. అయితే ఈ ఈవెంట్కి వచ్చేసి చాలామంది, అసలు నేను ఇందులో ఈ ఈవెంట్కి గమనించింది ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఫ్యామిలీస్ కానీ చాలామంది వచ్చారండి అసలు ఈ ఈవెంట్కి. అసలు ఎక్స్పెషల్లీ అసలు చిన్న చిన్న పిల్లలు, అసలు 10 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలు కూడా ఈవెంట్కి వచ్చి జై బాలయ్య జై బాలయ్య అని చెప్పి వాళ్ళు చేస్తున్న శ్లోకాలు, అసలు నిజంగా ఆ పిల్లల్లో నిజంగా Balakrishna గారంటే ఎంత అభిమానం ఉందో అసలు ఆ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. ఈవెంట్లో చాలామంది అసలు ఫ్యామిలీస్ కూడా, మెయిన్ ఫ్యామిలీస్ కూడా ఈవెంట్కి అయితే బాగా వచ్చారు. అసలు యూత్ మామూలుగా Balakrishna గారి అభిమానులు రావటం అనేది మనం ఏ ఈవెంట్లో అయినా సరే మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ ఈవెంట్లో అసలు పర్టిక్యులర్గా ఫ్యామిలీస్తో అసలు భార్య, భర్త, పిల్లలు అందరినీ తీసుకొని చాలా చక్కగా ఈవెంట్కి అయితే వచ్చారు. ఈవెంట్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది, బాగా జరిగింది. వీళ్ళందరి ఈవెంట్లు ఏంటంటే చాలామంది చాలా రకాలుగా ఈ సినిమా గురించి మాట్లాడారు. ఎవరికి వాళ్ళు ఆ సినిమా గురించి పొగడటం కానీ, సినిమా అలా ఉంటుంది ఇలా ఉంటుందని చెప్పడం, ఇవన్నీ మామూలుగా ప్రతి ఈవెంట్లో మనకు జరిగేది కామనే. కానీ వీళ్ళందరిలో కల్లా ఎల్వి గంగాధర్ శాస్త్రి గారు, ఆయన స్పీచ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడిన ఆ మాటలు కానీ, ఆ స్పీచ్ కానీ, అసలు ఆయన మాట్లాడుతున్నంతసేపు ఆ స్పీచ్ వినబుద్ధి అయిందనమాట. చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఆయన స్పీచ్ అయితే ఇచ్చారు. ఎందుకంటే చాలామంది ఈ ఈవెంట్లో చాలామంది వాళ్ళు తగ్గట్టు వాళ్ళు స్పీచ్ ఇచ్చారు. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరూ సినిమా గురించి ఎంత కష్టపడ్డారు, సినిమా ఎలా ఉండబోతుంది, ఎవరెవరి కష్టం ఏంటనేది చాలామంది చెప్పారు. అది రెగ్యులర్గా మనం ప్రతి ఈవెంట్లో వింటూనే ఉంటాం. కానీ ఈ ఈవెంట్లో మాత్రం ఆయన మాట్లాడిన మాటలు చాలా బాగున్నాయి. ఈ సినిమాలో దీనికి సంబంధించి ప్రత్యేకంగా మాట్లాడడం, ఈ కాన్సెప్ట్ మీదే సినిమా ఉండబోతుంది అనేది కూడా ఒక క్లారిటీ అయితే మనకు వచ్చిందనమాట. ఏదైనా బాలయ్య బాబు గారి మూవీ Akhanda 2 ఇంకొక జస్ట్ ఒక వారం రోజుల్లో అయితే రిలీజ్ సిద్ధంగా ఉంది. ఈరోజు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ మాత్రం చాలా గ్రాండ్గా ఎక్స్ట్రాడినరీగా అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగా అసలు అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, యూత్ కానీ, అసలు యంగ్స్టర్స్ కానీ, ఓల్డర్స్ కానీ చాలామంది అసలు జై బాలయ్య జై బాలయ్య అంటూ నినాదాలు, అలానే 2-3 సాంగ్స్ కూడా ప్లే చేశారు అక్కడే. తర్వాత ట్రైలర్ కూడా మళ్ళీ ఇంకోసారి అయితే రిపీట్ చేశారు ఈవెంట్లో. కానీ ఈవెంట్ మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ సెకండ్ టీజర్ కూడా ఒకటి లాంచ్ చేశారు కదా, అసలు ఆ టీజర్ కూడా చాలా బాగుందన్నమాట. అందులో ఆ యాక్షన్ సీన్లు, ఆది పినిశెట్టి గారి ఆయన రోల్ కొంచెం చూపించారు దాంట్లో. అసలు నిజంగా ఇందులో మనం మాట్లాడుకోవాల్సిన ఇంకొక క్యారెక్టరు ఈయనే ఆది పినిశెట్టి గారు అనమాట. అసలు ఆయన నిజంగా ఆయన Balakrishna గారికి ధీటుగా చాలా బాగా కనిపిస్తున్నారు అనమాట. ఆయన అసలు ఆయన క్యారెక్టర్ సినిమాలో ఎలా ఉంటుందో మనకి చూస్తే కొన్ని కొన్ని సీన్లు ఇప్పుడు మనం ఆ టీజర్లో చూస్తుంటేనే మనకి అసలు ఆ విలన్ క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా పవర్ఫుల్గా అయితే డిజైన్ చేశారని మాత్రం అనిపిస్తుంది Boyapati Srinu గారు. అసలు స్క్రీన్ మీద Balakrishna గారికి ధీటుగా ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు ఎలా ఉంటాయి, అసలు మనం ఊహించుకుంటుంటేనే అది ఇంకా మనం మాటల్లో చెప్పలేదన్నమాట. ఎందుకంటే ఈ సినిమాలో అసలు బీజిఎం కూడా అసలు వింటుంటేనే మనకి మామూలుగా ఎలానే ఉంటే, అసలు థియేటర్స్లో ఆ బాక్సులో ఆ డిటిఎస్ కానీ డాల్బీ అట్మాస్ కానీ ఆ సౌండ్లో వింటున్నప్పుడు అసలు ఆ బాక్స్ నిజంగా దద్దరిల్లిపోతాయో అన్నట్టుగా అయితే అనిపిస్తుంది అనమాట. నిజంగా తమన్ గారు చెప్పినట్టు నిజంగా బాక్సులు బద్దలవ్వాల్సిందేనేమో ఈ సినిమా చూస్తే మాత్రం. ఏదైనా కానీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్కి దగ్గరగా టైం వస్తుందని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నారు. అందరితో కూడా మనం కూడా వెయిట్ చేస్తున్నాం సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి. మేబీ ఇంకొక వారం రోజుల్లో సినిమా అయితే ముందుకు రాబోతుంది. ఈవెంట్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. ఇక నెక్స్ట్ మా టీం వచ్చేసి రేపు 1-2 తారీఖులో యూఎస్ వెళ్తారు. అక్కడ ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కానీ, ఇక మేబీ అక్కడే వీళ్ళు మూవీ రిలీజ్ అయ్యేదాకా అక్కడే ఉంటారు. ఇంకా అక్కడే మొత్తం ఇంకా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఏదన్నా Balakrishna గారి Akhanda 2 మూవీ సక్సెస్ కావాలని, తర్వాత Akhanda 3 కూడా సీక్వెల్ రావాలని చెప్పి మనం అనుకుందాం. కొంతమంది కూడా మాట్లాడారు ఈవెంట్లో, Akhanda 3 sequel కూడా వస్తే మేము నటిస్తామని చెప్పి కొంతమంది మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. Balakrishna గారి మూవీ మాత్రం అఖండ అనేది మాత్రం నిజంగా ఒక సంచలనం అనమాట. అఖండ 1 ఒక సునామీ సృష్టించిందంటే Akhanda 2 ఇంకెంత పెద్ద సునామీ సృష్టిస్తుంది అనేది థియేటర్లో ఆ సినిమా వచ్చిన తర్వాతే అందరికైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం, రేపు 5వ తారీఖు దాకా వెయిట్ చేస్తే మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. మన ఛానల్ ఎప్పట్లాగే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, కామెంట్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. Teaser already second teaser release అయింది. టీజర్ చూడని వాళ్ళు చూడండి. చూసింటే కనుక టీజర్ ఎలా ఉందనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.